Hi friends, good evening all. ఈరోజు చూస్తారు కదా మా డోన్లో ఎంత పెద్ద వాన పడుతుందో చూడండి. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఏడున్నర టైంలో చాలా పెద్ద వాన పడుతుంది. Please subscribe your my channel. Thank you friends. మంచి మంచి వాన పడుతుంది ఈడ మా డోన్లో. పెద్ద పెద్ద వాన దోస్తులు ఈడ.
మీరేమో పండుకున్నారు ఇంట్లో.
రండి రండి, బయటికి రండి, వచ్చి చూడండి ఒక్కసారి విజువల్స్ ఎలా ఉన్నాయో. చాలా అద్భుతంగా ఉన్నాయి దోస్తులు.
ఏరా ఇంత దుమ్ము లేపుతుంది వానది.
ఎట్టికే ఈరోజు.
ఏమన్నా వాన, ఏమన్నా వాన.
మంచి.